హలో అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వేసే ముగ్గులు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ముందు ముందు మంచిగా వేయడానికి ట్రై చేస్తాను. నాకు ప్లేస్ సరిపోవడం లేదు, దానివల్ల నేను సరిగా వేయలేకపోతున్నాను. కింద వేద్దామంటే మాకు వైట్ ఫ్లోర్ అన్నమాట, ముగ్గు వేసినా కూడా సరిగా కనపడదు. మీకు ఒక విషయం చెప్తానండి. మనం నిద్రలేసిన దగ్గర నుంచి ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటాం. అది కరెక్ట్ కాదు. మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఇతరుల గురించి ఆలోచిస్తే మన మైండే పాడవుతుందన్నమాట. ఇతరులు చెప్పే మాట కూడా మనం తీసుకోకూడదు. ఈ మధ్య నాకు ఒక సంఘటన ఎదురైందండి. మా పక్కింట్లో వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. కానీ వచ్చినటువంటి ఆమె వాళ్ళ హస్బెండ్ని అనుమానించేలా చెప్పిందనమాట ఆమెకి. ఆ అమ్మాయి అయితే అనుమానించలేదు, తనకు వార్నింగ్ ఇచ్చి పంపించింది. మా వారు ఎలాంటి వాడో నాకు తెలుసు, నువ్వు మా వారి మీద కంప్లైంట్ చేస్తావా అట్లా అని చెప్పేసి వచ్చిన ఆమెని మందలిచ్చి పంపించేసింది. మనం బస్ స్టాండ్కి, షాపింగ్కి, రైల్వే స్టేషన్కి, ఎయిర్పోర్ట్కి ఎక్కడికన్నా వెళ్ళండి. వెళ్ళినప్పుడు మనకి పక్కన ఎవరైనా నిలబడతారు. అది తప్పుగా తీసుకోకూడదు. కొంతమంది కావాలని దగ్గరగా వచ్చి నిలబడతారు. కొంతమంది బస్ కోసం వెయిట్ చేయడం, వాళ్ళు దేనికోసం వెయిట్ చేస్తున్నారో అలా అన్ఎక్స్పెక్టెడ్గా పక్కన వచ్చి నిలబడతారు. అంత మాత్రాన తప్పుగా అనుకోకూడదండి, అది చాలా తప్పు. అందరితో తప్పుగా నడుచుకోరు, అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. తను వచ్చేసి మీ వారు ఏరే వాళ్ళతో ఉన్నారు బస్ స్టాండ్లో అని చెప్పేసరికి ఆ అమ్మాయి అయితే నమ్మలేదు. ఒకవేళ నమ్మితే తన కాపురం ఏమవుతుంది? తను నమ్మలేదు, ఆ అమ్మాయి నమ్మలేదండి. తనకి వార్నింగ్ ఇచ్చి పంపించేసింది. ఇలా చెప్పడం వల్ల ఉపయోగం ఏముంటుందండి? వాళ్ళ కాపురంలో గొడవలు పెట్టడం. చాలామందికి ఇట్లా అలవాటు ఉంటుందండి. ఉన్నయి లేనివి కల్పించి చెప్పి గొడవలు పెట్టి వాళ్ళు గొడవ పడుతుంటే చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. బయట వాళ్ళ మాటలు ఎప్పుడు వినకూడదు, తీసుకోకూడదండి. ఏదైనా సరే మనం చూడాలి. మనం చూసి మనకి నమ్మకం వస్తేనే అనుమానించాలే తప్ప ఎవరో చెప్పారని చెప్పి అనుమానించి గొడవ పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు. ఈ తరం పిల్లలైతే అన్నిటికీ తొందరపాటు అట్లా ఉంటారు. తొందరపడడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు. చెప్పుడు మాటలు అయితే వినకండి. ఒక అక్కగా మీకు చెప్తున్నాను.